Control, control from inspector command control.
Traffic jam చేయమని.
టీడీపీ పార్టీ ఈ రోజు నుంచి 3 రోజుల వరకు మహానాడు మీటింగ్స్ జరుపుతున్నారు. అది ఒక పార్టీకి సంబంధించినటువంటి మీటింగా లేకపోతే ప్రభుత్వం కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయిందా అనేటువంటి అనుమానం కలుగుతా ఉంది. ఎందుకంటే రాయలసీమ జిల్లాల నుంచి ఉద్యోగస్తులందరినీ కూడా దీంట్లో ఎక్కువ మందిని ఇన్వాల్వ్ చేసి ఈ మీటింగ్ పనులు చేయించుకుంటున్నారు దాదాపు ఒక వారం రోజుల నుంచి. అందులో particularly medical department, revenue department, police department ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఎక్కువ సంఖ్యలో చేశారు. అందులో వెరీ పర్టికులర్లీ కడప జిల్లా వాళ్ళంతే అన్ని తరగతుల ఉద్యోగస్తుల్ని కూడా ఇలా ఇన్వాల్వ్ చేసి ఈ యొక్క పనుల్లో చేయించుకుంటున్నారు. ఒక పార్టీకి చెందినటువంటి మీటింగ్లో ఉద్యోగస్తులను ఇన్వాల్వ్ చేయడాన్ని మాత్రం నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నిన్నటికి నిన్న చూస్తూ ఉంటే అక్కడ కడప జిల్లాకు చెందినటువంటి ఇద్దరు విఆర్ఓలు సభా ప్రాంగణానికి పోతూ ఉంటే అక్కడ కటౌట్లు కూలి వాళ్ళ మీద పడి వాళ్ళు తీవ్ర గాయాల పాలు కావడం జరిగింది. వాళ్ళని మరి హుటాహుటిన హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది. వాళ్లకు ఏదైనా ప్రాణాపాయం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలాగా పార్టీలకు సంబంధించినటువంటి మీటింగులలో మరి ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని, ప్రభుత్వ యంత్రాంగాన్ని మరి దానిలో ఇన్వాల్వ్ చేయడం అనేది పద్ధతి కాదు అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.